ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎన్నో అయోధ్య లాంటి క్షేత్రాలు, కాశీ లాంటి క్షేత్రాల్లో కూడా ఎంతోమంది భక్తులు దర్శనానికి వెళ్తూ, టయానికి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాలు, తర్వాత వచ్చేసి రకరకాలైనటువంటి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కటి ఇక్కడ డిమాండ్ కావడంతో ప్రజలకు తొక్కిసలాట గురైంది. కాబట్టి అవన్నీ తీసేసి ఆ ప్రముఖ క్షేత్రాలైనటువంటి అయోధ్య, కాశీలాగా ఎట్లుంటుందో అదేవిధంగా మన తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామికి మనం అటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా నేను దేవస్థానం వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా భక్తుల సేవే మన గోవింద సేవ. భక్తులకు సేవించడం మన బాధ్యత. అప్పుడే మనకు మన తిరుపతి, తిరుమల పవిత్ర క్షేత్రంగా వెలుగొందుతుంది.
ఇవాళ 6 మంది చనిపోవడానికి రీజన్ ఏమంటారు?
కాబట్టి రీజన్ అంటే మనం ఒక్కరిని బాధ్యత చేయడం కాదు, కానీ ఆ పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, కానీ అతి ఆతృత వల్ల కూడా జరిగిండొచ్చు.
ఈటీడీది కూడా అండి, ఈటీడీది కూడా
కాబట్టి టీటీడీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అతి ఆతృత వల్ల జరిగిండొచ్చు. కాబట్టి ఆ అతి ఆతృత మనలో కూడా, భక్తుల్లో కూడా అటువంటి సంఘటనలు జరగకుండా క్రమశిక్షణయుతంగా చేయడానికి ప్రయత్నం చేయాలా.
క్రమశిక్షణ ఉండాలి.
అటువంటి క్రమశిక్షణకు మారుపేరైనటువంటి విశ్వ హిందూ పరిషత్ కానీ, తర్వాత వచ్చేసి దాని అనుబంధ సంస్థలు కానీ ఇవేమన్నా ముందుగా ఉండి వాళ్ళ సాయం తీసుకొని ఉంటే కాబట్టి భక్తుల సేవ భగవంతుని సేవగా భావించేటువంటి మా సంస్థలన్నీ కూడా తప్పనిసరిగా దీన్ని ముందుండి చేసింటే ఇటువంటి సంఘటనలు జరిగి ఉండకపోవచ్చును అని మా ఆలోచన.
హెల్ప్ తీసుకొని ఉండాలి. శ్రీవారి సేవలకు 100 మందిని
కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఉండాలని. జై గోవిందా గోవిందా.
జై శ్రీరామ్ అండి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తగా అందరూ కూడా పటిష్టమైన చర్యలు తీసుకుని మున్ముందు ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలని,
ఎవరిది కేబుల్ నీళ్ళల్లో ఉంది.
బయట నుంచి వచ్చే వాళ్ళకి ముందుగా ఇన్ఫర్మేషన్ వెళ్ళడం వల్లే ఇంతటి దుర్ఘటనలు జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఫ్యూచర్లో రాకుండా ఉండాలని కోరుకుంటున్నాం టీటీడీని. ఈ విశ్వ హిందూ పరిషత్ రీసెంట్ గా 7 లక్షల మందితో పెద్ద కార్యక్రమం పెట్టినా కూడా ఎక్కడ కూడా తొక్కిసలాట కానీ ఎక్కడ అసౌకర్యం కానీ కలగలేదు.
సునీల్కి ఫోన్ చేయండి, నేను ఇక్కడి నుంచి రాలేను. నువ్వు కొంచెం బయట వచ్చినా అంటే మళ్ళీ లోపలికి రాలేను. సునీల్ వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఏదైనా మీకు ఇలా ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించాలి అనుకుంటే మా సహాయం ఎల్లవేళలా ఉంటుందండి. జై శ్రీరామ్.
వాళ్ళకని చెప్పి ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్స్ అని చెప్పి అన్ని దేశాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు. ఇది దానికి తగ్గట్టు మనం కూడా వాళ్లకు ఏర్పాట్లు చేయాలి. కానీ ఆ ఏర్పాట్లు చేయలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడినారు. వచ్చిన జనమంతా తినేదానికి లేకుండా మధ్యాహ్నం నుంచి కూర్చొని తిరుపతిలో ప్రజలు వాళ్ళకు వచ్చి పెట్టారు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి మీరే దాన్ని ఎంక్వైరీ చేయించి మనుషుల్ని పంపించి ఎంతమందిని పెట్టుకుని ఉన్నాం మనము.
ప్రజలను కూర్చోబెట్టడానికి అన్ని చేశారు. కానీ తినడానికి ఏమి ఇచ్చారు? ఒక్కటన్నా ఇచ్చారా? లేదు. వాళ్ళు మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నారు. వాళ్ళు తెచ్చుకున్నారో లేదో మనకు తెలియదు. టోకెన్ కోసం కూర్చున్నారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు కూడా మనకు తెలియదు. అట్లాంటి వాళ్ళకి మనము చేయాల్సిన సహాయం చెయ్యొద్దా? ఈ రోజు వాళ్ళు వస్తున్నారంటే, దేవుని చేస్తున్నారంటే వాళ్ళ నుంచే మనం ఉన్నాము. దేవుడికి ప్రజలే ముందు.
ఎందుకు జరిగిందంటారు ఈ ఘటన? ఎందుకు జరిగిందంటారు? ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ప్రొటెక్షన్ లేదు, సరిగ్గా లేదు. ఎందుకంటే ఎవరి బాధకు వాళ్ళు టికెట్లు తీసుకుంటామా, పెద్దవాళ్ళందరూ కలిసి నీకు ఇది నాకు ఇది అని తెలుసుకుంటున్నారే కానీ వచ్చి మధ్యాహ్నం ఒకసారి ఎక్కడెక్కడ ఎట్లా ఉంది, ఏం ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఇది చేయడానికి వాళ్ళకి తెలియదా? ఆ రోజు అమ్మ ఓట్లు వేయండి, మీకేం కావాలో చేస్తామంటారు. అయిపోయాక మేము వాళ్ళని దండం పెట్టాల్సి వస్తాం. ఈ రోజు ఎంతమంది చనిపోయారు, మనకు ఎంత బాధాకరము. వాళ్ళు ఏమనుకుంటారు, తిరుపతికి పోయి చనిపోయామంటారే కానీ దేవుడి కోసం పోయాము, అక్కడ ఏమీ లేదు, అక్కడ లేదు, కనీసం నీళ్లు లేదు, తిండి లేదు. ఇది ఎంత బాధాకరం. మీరు కొండపైన పెట్టేది కాదు, ఇక్కడ పెట్టినప్పుడు ఈ సదుపాయాలన్నీ ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మనం వాళ్ళు ఒక మంచి బయటకు వస్తాం. మీరు అక్కడెక్కడో చేస్తే కాదు, ఇది ఎందుకు కట్టడం, ఎందుకు వీళ్ళని నిలబెట్టడం ఎందుకు? దీనికి మీరు చేయలేకపోతున్నారు. మీకు అంత ప్రొటెక్షన్ లేదు పాపం. మీరు కూర్చుంటారు, ఇళ్లలో కూర్చుంటున్నారు.
రాష్ట్రాల నుండి వచ్చారు, దేవుడి కోసం
రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మీరు బాగా చేస్తున్నారు, మనం వెళ్తే ఇంకా బాగా ఉంటుంది అనుకుని పోతున్నారు. అందరు బయట ఊరోళ్ళే, విశాఖపట్నం వాళ్ళు, విజయవాడ వాళ్ళు, కర్ణాటక వాళ్ళే, తమిళనాడు వాళ్ళు, సేలం నుంచి వచ్చినా చనిపోయింది. వాళ్ళు భక్తితో వచ్చారు. వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి?
ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ఏమండి, పోలీసు వాళ్ళది ప్లస్ దేవస్థానంది కూడా, దేవస్థానందే ఫస్ట్.
ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ఎందుకంటారా, వాళ్ళు కరెక్ట్ చేయలేదు, ఎట్లా పడితే అక్కడ కూర్చోపెట్టారు. ఏం వెళ్ళి చూడొచ్చు కదా. మీరు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు? ఇన్ని కౌంటర్స్ ఎందుకు చెప్పారు? మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్స్ ఇచ్చి ఉండాలి, లోకల్స్కి ఇచ్చి ఉండాలి. జడ్పీ స్కూలు అది ఇది మీరే ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళకందరికీ, తెలియని వాళ్ళకంతా తెలిపిచ్చారు. అర్థమైందా? లోకల్స్ పేరు పెట్టారు మీరు, కానీ లోకల్స్ పోలేదు ఎవ్వరు. బయట వాళ్ళు కొట్టుకొని ఉన్నారు.
లోకల్స్ పోయేదానికి పోయి భయపడి వచ్చేసాను నేను.
అందరు భయపడి మేము ఇళ్ళలో ఉండిపోయామన్నమాట. ఇది దేవస్థానం తప్పు. కనీసం మధ్యాహ్నం నుంచి ఒక్కరిని పంపించావా?
పక్కనే ఇల్లు.
ఎంతమంది ఉన్నారు? ఎందుకు అక్కడ కూర్చొని ఈ వాళ్ళు ఎందుకు? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఊరికే రౌండ్లు వేసుకోండి, కొండపైన రౌండ్లు వేసుకోవడానికి మీరు పెట్టింది. చైర్మన్లు ఎందుకు? 21 మంది ఉన్నారు దగ్గర దగ్గర. అందరూ చక్కగా ఒక్కొక్క రౌండ్కి వేసి ఉండాలి. తిరుపతిలోనే, మీకేం విజయవాడ బొమ్మల్లే, తమిళనాడు బొమ్మల్లే మిమ్మల్ని. ఏంటి?